క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు ఈ video ద్వారా ఆదికాండంలోని మరికొన్ని ప్రశ్నలను 8వ quiz రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. మొదటి ప్రశ్న, ఎఫ్రోను ఏ సంతతివాడు? ఏ ఐగుప్తీయుల, బి కనానీయుల, సి హిత్తీయుల, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి హిత్తీయుల. రెండవ ప్రశ్న, శారాను ఏ గుహలో పాతిపెట్టారు? ఏ మక్కేదా, బి మక్పేలా, సి ఏన్గేది, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి మక్పేలా. మూడవ ప్రశ్న, హిత్తీయుడైన సోహరు కుమారుడు ఎవరు? ఏ ఎయిఫా, బి ఏఫెరు, సి ఎఫ్రోను, డి షేబను. Your time starts now. సరైన సమాధానం సి ఎఫ్రోను. నాలుగవ ప్రశ్న, శారా ఏ దేశంలో మరణించింది? ఏ ఐగుప్తు, బి కనాను, సి కూషు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి కనాను. ఐదవ ప్రశ్న, అరామ్న హరాయిముకు మరొక పేరేమి? ఏ ఫరాతు, బి ఊజు, సి మెసొపొటేమియా, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి మెసొపొటేమియా. ఆరవ ప్రశ్న, మిల్కా కుమారుని పేరేమిటి? ఏ బెతూయేలు, బి ఎఫ్రోను, సి ఊజు, D Buz. Your time starts now.
సరైన సమాధానం ఏ బెతూయేలు. ఏడవ ప్రశ్న, రిబ్కా సహోదరుని పేరేమిటి? ఏ ఊజు, బి లాబాను, సి బూజు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం బి లాబాను. ఎనిమిదవ ప్రశ్న, లాబాను తండ్రి పేరేమిటి? ఏ ఊజు, బి బూజు, సి బెతూయేలు, D Ephron. Your time starts now. సరైన సమాధానం సి బెతూయేలు. తొమ్మిదవ ప్రశ్న, అబ్రహాము సేవకునితో మరియు రిబ్కాతో పాటు ఎవరు వెళ్లారు? ఏ నాహోరు, బి దాది, C Milcah, D Laban. Your time starts now. సరైన సమాధానం బి దాది. 10వ ప్రశ్న, అబ్రహాము రెండవ భార్య పేరేమిటి? ఏ హాగరు, బి కెతూరా, సి మిల్కా, డి ఏది కాదు. Your time starts now. సరైన సమాధానం బి కెతూరా. 11వ ప్రశ్న, అబ్రహాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఏ 173, B 175, C 176, D 170. Your time starts now. సరైన సమాధానం బి 175. 12వ ప్రశ్న, ఎదోము అనగా అర్థం ఏమిటి? ఏ తెల్లని, బి నల్లని, సి ఎర్రని, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం సి ఎర్రని. 13వ ప్రశ్న, యాకోబు అనగా అర్థం ఏమిటి? ఏ సహాయకుడు, బి మంచివాడు, సి చెడ్డవాడు, డి మోసగాడు. Your time starts now. సరైన సమాధానం డి మోసగాడు. 14వ ప్రశ్న, ఏశావు అనగా అర్థం ఏమిటి? ఏ రోమము, బి ఎర్రని, సి నల్లని, డి ఏ మరియు B. Your time starts now. సరైన సమాధానం డి ఏ మరియు బి. 15వ ప్రశ్న, షేబ అనగా అర్థం ఏమిటి? ఏ చిన్నది, బి పెద్దది, సి ప్రమాణము, డి సంతోషము. Your time starts now. సరైన సమాధానం సి ప్రమాణము. ఆదికాండంకు సంబంధించిన మా ఈ 8వ క్విజ్ మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంటే, మీకు నచ్చితే లైక్ చేయండి. gospel for you ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆదికాండంలోని మరికొన్ని ప్రశ్నలను మరొక అద్భుతమైన క్విజ్ రూపంలో మరలా మీ ముందుకు తీసుకుని వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.